సంతనూతలపాడు మండలం ఎండ్లూరు గ్రామం అరుంధతి నగర్లో అంబేద్కర్ జగజ్జీవన్ రావ్ విగ్రహాల ప్రాంగణమందు నిరసన కార్యక్రమం జరిగింది. చిత్తూరు జిల్లా ఎదురుకుప్పం మండలం దేవళంపేట గ్రామంలో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పెట్రోల్ పోసి తగలపెట్టడం భారతదేశ ప్రజాస్వామ్యానికే అవమానకరం. ఇలాంటి సంఘటనలు భారతదేశంలో కోకొల్లలుగా జరుగుతూ ఉన్నాయి. అయినను ఆయా కాలాల్లో ఆయా ప్రభుత్వాలు సరైన చర్యలు తీసుకోకుండా బడుగు బలహీన వర్గాల దైవమైనటువంటి అంబేద్కర్ గారిని అవమానపరిచే చర్యలను భోజనం రక్షితల వేదిక మాజీ జిల్లా అధ్యక్షులు అట్లూరి రామారావు అన్నారు. ఈ సందర్భంగా కేవీపీఎస్ జిల్లా అధ్యక్షులు అట్లూరి రాఘవులు మాట్లాడుతూ భారతదేశంలో బడుగు బలహీన వర్గాల ఆరాధ్య దైవమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని శిలలను పెట్రోల్ పోసి చెప్పుల దండలు వేసి నిప్పు పెట్టడం ఎంతో దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాది మహాసేన నాయకులు అట్లు రామయ్య, అట్లూరు సుబ్బారావు, అట్లూరు జక్కయ్య, అట్లూరు సుష్మానంద్, అట్లూరి సింగయ్య పాల్గొని నశించాలి దుర్మార్గుల దుశ్చర్యలను ఈ పాలన పరిపాలకులు అంతం చేయాలని మూకుమ్మడిగా కోరారు.
కానీ చెప్పరా,
వీడియో తీస్తున్నావా?
చెప్పు ఏదో ఒకటి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ అంబేద్కర్ విగ్రహం తగలబెట్టిన
దుర్మార్గుల్ని
దుర్మార్గులు శిక్షించాలి,
దుర్మార్గం శిక్షించాలి.
శిక్షించాలి,
అంబేద్కర్ విగ్రహాన్ని శిక్షించాలి.
వారిని శిక్షించాలి.
శిక్షించాలి, శిక్ష
అంబేద్కర్ విగ్రహాన్ని దహనం చేసిన వారిని శిక్షించాలి.
శిక్షించాలి,
అంబేద్కర్ ను దహనం చేసినటువంటి వారిని శిక్షించాలి.
శిక్షించాలి. అంబేద్కర్ విగ్రహాన్ని దహనం చేసినట్టు వారిని, అంబేద్కర్ విగ్రహాన్ని దహనం చేసిన దోషులను, అంబేద్కర్ విగ్రహాన్ని దహనం చేసిన దోషులను శిక్షించాలి, శిక్షించాలి,
శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి.
దహనం చేసిన దోషులను శిక్షించాలి, శిక్షించాలి,
అంబేద్కర్ విగ్రహాన్ని దహనం చేసిన దోషులను.
దోషులను. రైట్, ఓకే. వచ్చినాయా?
నెల్లూరు నగర్ అంబేద్కర్ యువజన సంఘానికి
ఆ, వచ్చినాయి.
మన దూరం రాదు.
ముఖ్యంగా తెలియజేయనిదేమనగా, మొన్న
వీడియో తీరి దగ్గరికి వెళ్తీరా.
వాళ్ళు కానరు మొత్తం.
చిత్తూరు జిల్లా
వన్లో పెట్టు, పాయింట్ ఫైవ్లో పెట్టు.
పరిజికుప్పం, వెదురుకుప్పం, దేవళంపేట గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్రోల్ పోసి తగలబెట్టినటువంటి సంఘటన యావత్ భారతదేశాన్ని నేడు కలంకితానికి గురిచేసింది. ఈ సమయంలో అంబేద్కర్ యువజన సంఘాలు, అంబేద్కర్ వాదులందరూ మన భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బడుగు జీవ బడుగు జీవుల యొక్క జీవన విధానాన్ని మార్చివేసినటువంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని నేడు మతోన్మదులు కావచ్చు, మత విద్రోహ శక్తులు కావచ్చు, సమాజ ద్రోహులు కావచ్చు, కులహీనులు కావచ్చు, మతహీనులు కావచ్చు, వీరందరూ నేడు అంబేద్కర్ యొక్క చరిత్ర మీద, అంబేద్కర్ యొక్క విగ్రహాల మీద దాడి చేయటం ఆనవాయితీగా మారింది. అయితే ఈ ప్రభుత్వాలు అంబేద్కర్ మీద చేసినటువంటి దాడిని ఇంతవరకు ముఖాముఖిగా దోషుల్ని ఎవరిని కూడా ఇంతవరకు ఇంకా గుర్తించలేదు, వారిని శిక్షించలేదు. అదే దళితులు ఏ పొరపాటు చేసినా కానీ ఇరవై నాలుగు గంటల్లో దళితుల్ని ఎక్కడ కూడా అరెస్ట్ చేసినటువంటి దాఖలాలు కోకలలుగా ఉన్నాయి. ఈ యొక్క హింసా విధానాన్ని భారతదేశంలో మనం ఎప్పుడు ఎండగట్టాలి, ఎప్పుడు ఇలాంటి సంఘటనలకు మనం విరుద్ధంగా పోరాటం చేయాలని ఇక్కడ ఉన్నటువంటి యువకులకి తెలియజేస్తూ ఇప్పుడు కేవీపీఎస్ నాయకులు అట్లు రాఘవరు మాట్లాడుతారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందరు చేతులు కట్టుకోండి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. శిక్షించాలి అంబేద్కర్ విగ్రహాన్ని కాల్చివేసిన దోషులను శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి,
అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టిన దోషులను వెంటనే శిక్షించాలి దోషులను.
శిక్షించాలి, శిక్షించాలి.
మరి మిత్రులారా, ఇది ఈ ఘటన చిత్తూరు జిల్లా చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం దేవళంపేట అనే గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టడం జరిగింది.
డెవలప్.
అంటే ఎవరు ఎవరు తగలబెట్టారు ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ కానీ ఏ విధమైన వాళ్ళని ఇంతవరకు అరెస్ట్ కూడా చేయలేదు. వాళ్ళని వాళ్ళకి కఠినంగా శిక్షించాలని మనం మన యొక్క గ్రామం నుంచి, మన అంబేద్కర్ యువజన సంఘం నుంచి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి వెంటనే మంగళం మంగళంపేట మంగళంపేట గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని కాల్చివేసిన దోషులను కఠినంగా శిక్షించాలని మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ కేవీపీఎస్ కూడా ఈ అన్ని దాదాపు రాష్ట్రంలో అన్ని చోట్ల ఈ నిరసన జరుగుతూ ఉంది. ఈ నిరసన అన్ని నిరసనలో పాల్గొన్న ప్రతి యువకు యువకుడు ఈ యొక్క ఘటనని మనం గుర్తించి మన అంబేద్కర్ విగ్రహాలను కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ అంబేద్కర్ విగ్రహాలు అంటే ఈ యొక్క ఘటన చిన్న విషయం కాదు. ఎందుకంటే ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఉంది మన మన దేశంలో. బీజేపీ ఏంటంటే అంబేద్కర్ అన్న అంబేద్కర్ విధానాలన్నా వ్యతిరేకిస్తూ ఉంది. రాజ్యాంగం ఉంది మనకు, భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం అందరికీ తెలుసు, చదువుకున్న పిల్లలందరికీ. భారత రాజ్యాంగాన్నే మార్చేయాలనుకుంటున్నారు, భారత రాజ్యాంగ విధానాలనే మార్చేయాలనుకుంటున్నారు. కాబట్టి మనం ప్రతి ఒక్కరికి మన రాజ్యాంగం ఒకటే చెబుతూ ఉంది, అందరూ సమానమే, అందరూ అందరూ ప్రతి ప్రతి ఒక్కరికి అన్ని ఏర్పాట్లు చేయాలని, అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని, మన సమానంగా హక్కులు కల్పించాలని మన రాజ్యాంగం చెప్తాం. రాజ్యాంగం రాజ్యాంగం పద్నాలుగో ఆర్టికల్ ప్రకారం అయితే all are equal and all are protection of law అని రాజ్యాంగం. ఆ విధంగా అది కాకుండా అది అందువల్ల మనం అంబేద్కర్ విగ్రహాన్ని కాపాడుకోవాలి. మనం అంబేద్కర్ ఇజాన్ని మనం తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. యూత్ ముందుకు రావాలి. యూత్ ముందుకు వస్తే మనం ఖచ్చితంగా ఇటువంటివన్నీ మనం చేసుకుంటాం. కాబట్టి అక్కడ ఎదుర్కొ మంగళంపేటలో జరిగిన ఘటనని మనం చాలా తీవ్రంగా మనం ఖండిస్తూ ఉన్నాం మన గ్రామం నుంచి, మన ఏలూరు గ్రామం నుంచి. కాబట్టి మిత్రులారా, ఈ యొక్క ధర్నాలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దాన్ని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కానీ
మాట్లాడాలి కానీ
కానీ ఏముంది? సోదరులారా
ఏమన్నా చేయి నొప్పి పుడుతుందా?
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఎందుకు? అయ్యో. మళ్ళీ.
మిత్రులారా సోదరులారా, అందరూ మనం అందరం కూడా ఈ స్థాయిలోకి వచ్చామంటే అంబేద్కర్ యొక్క అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం పుణ్యమే మనం ఈ స్థాయిలో ఉన్నాం. లేకపోతే మనం మేము చిన్నప్పుడు మీకు తెలియదు కానీ చాలా కష్టాలు పడ్డాం. ఊళ్ళో కూడా పోయేవాళ్ళం కాదు, ఊళ్ళో బజార్లో కూడా మనం రానిచ్చేవాళ్ళు కాదు. అది శీఘ్రాలు గుళ్ళేమో బజారు అటు బాగూడదు, ఈ బజార్లోని పనిచ్చేవాళ్ళు కాదు. ఆ బజార్కి మనవాళ్లే ముందు, ఏ మీరు ఊళ్ళోకి పోతారేమో అటు బాబాకండి, అటు బాబు వీళ్ళే మా మా అమ్మ నాయన వాళ్ళు చెప్పేవాళ్ళు అటు బాబాకండి అయ్యో అని. అంటే ఆ స్థాయిలో మనకి ఇక్కడ ఉన్న అంటరానితనం అనేది ఇప్పుడు అవన్నీ కూడా మనం పోయినాయి. మీకు తెలియదు ఈ బాధలన్నీ. ఊళ్ళోకి పోతే ఎట్లా జాగ్రత్త జాగ్రత్తగా పోవాలా, వాళ్ళు బజారుకు పోతే ఏ బజారుకు పోయినా జాగ్రత్తగానే పోవాలా. కమ్మోళ్ళ బజార్లో కానీ బలిజోళ్ళ బజార్లో కానీ అంటే అంటరానితనం అట్లా ఉంది. అవన్నీ కూడా రూపుమాపగలిగామంటే కేవలం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్లనే మనకి ఈ అవకాశం వచ్చింది. ఈ విధంగా మనం ప్యాంట్లు కట్టేసుకొని తిరుగుతున్నాము. ఆ రోజు మేము ఒక ప్యాంట్ వేసుకొని బజారుకి పోతే అబ్బో ఎవరు ఇలా అనేవాళ్ళు. ఆ ప్యాంట్ వేసుకొని మేము బజార్కి ఇటు పోయేవాళ్ళం కాదు, ఎక్కడికి ఇటు పోవటం వరకే మా పని.
నాకి కొట్టుకుంటుంటే
ఆ ఇటు పోవటం వరకే మా పని. పోయి ఆ రోడ్డు కాడ బస్సు ఎక్కడమో ఎడెక్కడమో కానీ ఊళ్ళోకి పోయేది లేదు ప్యాంట్ వేసుకొని. అంటే ఆ స్థాయిని ఆ స్థాయిలో ఉండేటప్పుడు దాని అంతటికీ కూడా మనం ఈ స్థాయిలో ఉన్నామంటే అంబేద్కర్ గారి యొక్క పుణ్యం. కాబట్టి అంబేద్కర్ గురించి మనం ఆయన యొక్క స్ఫూర్తిని మనం అందరం పాటించాలి. అట్లాగే అక్కడ జరిగిన ఇన్సిడెంట్ గురించి మనం అందరం కూడా ధర్నాలు చేయాలి. ప్రతి చోట ఈ విధంగా ధర్నాలు చేసి ఈ కార్యక్రమం సక్రమంగా చేసి దోషులను ప్రభుత్వం వారు శిక్షించేంత వరకు సక్రమంగా మనందరం కూడా పోరాడాలని కృషి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన అంబేద్కర్ యువజన సంఘ మిత్రులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలిపి సెలవు తీసుకుంటున్నాను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్. శిక్షించాలి దోషులను, శిక్షించాలి అంబేద్కర్ విగ్రహం కాల్చివేసిన దోషులను, శిక్షించాలి అంబేద్కర్ విగ్రహాన్ని శిక్షించిన దోషులను. చిత్తూరు జిల్లాలో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి జిల్లాలో జరిగిన ఘటనకు సిగ్గు సిగ్గు.